గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ది లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని గ్రామాల్లో కనీస సౌకర్యాలు కల్పించడంలో ప్రత్యేక శ్రద్ద చూపిస్తామని ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు తాను తీసుకున్న శాఖ తాను ఇష్టంతో తీసుకున్నానని గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజల కష్టాలు తెలుసుకున్నానని అందుకే ఈ శాఖ తీసుకున్నారని పవన్ కళ్యాణ్ అన్నారు ఇప్పటికీ చాలా ప్రాంతాలు తాగడానికి మంచినీళ్లు కూడా లేవని తన పర్యటనలో అనేక మంది తన దృష్టికి తీసుకొచ్చారని పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు వరకు వెళితే అక్కడ ఒక గిరిజన్ మహిళ నాకు కనిపించింది ఆవిడ నన్ను బిందులు పెట్టారు ఫస్ట్ రోడ్డు మీద నేను ఎక్కడ ఇంకొంచెం అప్పుడు నాలుగు గంటలు తిరిగి వస్తుంటే ప్రతి చోట బయట దిగి మాట్లాడాలి అయిపోయింది అప్పటికి నాకు ఒక నాలుగు గంటలు నుంచోనున్న కాళ్ళు అవుతూ ఉన్నాయి ఇంకొక రెండు గంటలు ఆరు గంటలు అయిపోయిన తర్వాత తిరిగి వస్తుంటే దారిలో బిందులు పెట్టేస్తున్నాయి రోడ్డు గడ్డం కదా సార్ నేను దిగాల్సి వచ్చి చూస్తే నన్ను నా పవన్ నేను దిగాను సరే ఏంటమ్మా అంటే ఏ నువ్వు ఇది అంటే వాళ్ళకి నన్ను చూడగానే వాళ్ళకి ఏమనిపిస్తుంది మా ఇంట్లో పిలిచిలా వెళతాయి అని చెప్తే వింటాడు అనుకుంటారు తీసుకెళ్తారు నా సరే రామ్మా అంటే అంటే మాకు నీళ్ళు సరిగ్గా రావట్లేదు చూడు మా మేము ఎలా నీళ్ళు తాగుతాను నువ్వు రా అని చెప్పి ఇల్లు ఎక్కడ అంటే అది ఊరు ఎక్కడ అంటే ఇది అని చెప్పారు మెయిన్ రోడ్ల నుంచి కొంచెం లోపలికి అన్నాడు చూస్తే తీసుకెళ్తే ఎందుకమ్మంటే అదే అదే అని చెప్పి ఒక పది అడుగులు అన్నారు ఆ పది అడుగులు కాస్త వెయ్యి అడుగులు అయింది రావట్లేదు ఇంకెంత రెండు ఏడు కిలోమీటర్లు నడిపించాను అని ఎందుకు చెప్తున్నాను రూల్ మోడల్ కనెక్ట్ చేస్తాను వెళ్ళి లోపలికి వెళ్తున్నప్పుడు పాపం ఒక డెబ్బై ఏళ్ళు ఉండేవాడికి లోపలికి వెళ్తే ఊరంతా తిప్పారు ఆ మట్టి ఎలా ఉందంటే జారిపోతుంది ఎగు ఎగుడు దిగుడు మధ్యలో జారిపోతుంటే నేను అన్నాను నేను రెండు మూడు సార్లు పడబోయా ఏమ్మా మీరు పడరా అంటే ఇంకా వర్షం లేదు ఆ రోజున ఎందుకు బాబు పడతాం అని చెప్పి మళ్ళీ లే నవ్వుకుంటాను మళ్ళీ ఎందుకు లే తప్పదు కదా మేము లేచి మళ్ళీ నడవాలి అలా వెళ్ళి చూస్తే ఆ నీళ్ళు అక్కడ ట్యాట్ పోల్స్ ఉన్నాయి చిన్న చిన్న క్రిములు తిరుగుతూ ఉన్నాయి కనిపిస్తున్నాయి పురుగులు వాటిని వడ కట్టుకొని తాగుతారు ఇది మా నీళ్ళు అన్నర్చింది ఇది మనం ఉన్న సమాజం ఇది ఒకటి దూరంగా లేదు అవిడేమడికి తెలిసి ఏం లేదు బాబు కొంచెం నీళ్ళు కావాలి మాకు మంచి నీళ్ళు ఇప్పించి బాబు ఇంకేం వద్దు అది కూడా ఇప్పుడు అడగలే నువ్వు ఎప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేశాక మా మా ఊరిని గుర్తుపెట్టుకుని అందుకు చెప్తున్నాను నీకు